Hi అండి, welcome to my channel.
నమస్కారం అండి, నా పేరు బాలాజీ. నేను చేయబోయే recipe beetroot rava laddu అండి. 1.5 కిలో క్వాంటిటీ అండి. మొత్తం 150 లడ్డులు వస్తాయండి. ఎలా చేయాలో, ఏమేమి వేస్తానో చేసేటప్పుడు చెప్తానండి. ఇప్పుడు మనం చేసే విధానం చూద్దామండి. ఫస్ట్ వీటికి కావాల్సిన పదార్థాలు: 1.5 కిలో రవ్వ అండి, 3/4 కేజీ బీట్రూటు, కాలు కిలో బాదాము, కాలు కిలో ముందిరి, అరకిలో నెయ్యి అండి. ఇవండి వీటికి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ఫస్ట్ బాదాము, ముందిరి, ముంతమామిడి పప్పు వేపుకుందామండి. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ తీసుకుంటున్నానండి, చిన్న కడాయి. అందులో ముంతమామిడి పప్పుకి కిస్మిస్, బాదం ఈ మూడు కలిపి వేపుతున్నానండి. ఇప్పుడు దీని తగ్గ నెయ్యి వేసుకుందామండి. దీని సరిపడా నెయ్యి పోసుకుందామండి. వేపేంతలోకి నేను ఒక 3 స్పూన్లు వేసానండి. ఇది వేడెక్కినాక ముందిరి, బాదాము, కిస్మిస్ ఈ మూడు వేపుకుందామండి ఆ నెయ్యిలోనే. చూడండి, నెయ్యి వేడెక్కింది. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసుకొని వేపుకుందామండి. రెండు కలిపి ఉన్నాయండి, బాదాము, కిస్మిస్, ముంతమామిడి పప్పు. ఈ మూడు ఒకటిగా వేసి వేపుతున్నానండి. కొంచెం rava laddu కాబట్టి, beetroot rava laddu కాబట్టి ఈ మాదిరిగా వేపుకొని దాంట్లో వేసుకుంటే బాగా క్రిస్పీగా కొంచెం తినడానికి బాగుంటుందండి. అందువల్ల ఈ విధంగా వేపుకొని వేస్తున్నానండి. అలాగే వేస్తే మెత్తంగా ఉంటుందండి, బాగుంటుంది తినడానికి. ఇది ఒక కలర్ మారినాక మనం తీసి పక్కన పెడదామండి. మాడకుండా వేపుకోవాలండి, అప్పుడప్పుడు కలుపుకుంటా వేపుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. మనం వదిలి మాడిపోయిందంటే బాగుండదండి. కొంచెం కలర్ మారే వరకు ఇలా ఈ విధంగానే కలుపుతా వేపుకుంటూ ఉండాలండి.
మనకు ఒక కలర్ మారిపోయిందండి. ఇప్పుడు ఈ విధంగా వేపుకుంటే సరిపోద్దండి బీట్రూట్ లడ్డుకి, రవ్వ లడ్డుకి. బాగా కలర్ మారిపోయింది. ఇప్పుడు మనం ఒక బౌల్లో తీసి పెట్టుకుందామండి తనీగా. ఇంకా తీసేయచ్చండి. ఇంకా బౌల్లో తీస్తున్నానండి. ఉండే నెయ్యి కూడా నా కడాయిలో ఉండే నెయ్యి మనం లడ్డులో పోసుకోవాలండి. అట్టే చల్లారనిద్దాము. మొత్తం తీసి అయిపోయిందండి. ఆ ఉండే నెయ్యి మనం లడ్డులో పోసుకోవచ్చండి. అలాగే తనిగి తీసి పెడుతున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఇంకో కడాయి పెట్టుకుందామండి. స్టవ్ ఆన్లో ఉంది. ఇప్పుడు 1.5 కిలో రవ్వ వేపుకోవాలండి. కప్పుతో తీసుకుంటున్నాను, ముందే చూపించాను కదండి. 1.5 కప్పు తీసుకోవాలండి, అన్ని మెజర్మెంట్ అదే. ఇప్పుడు దానికి రవ్వకు సరిపడా కొంచెం నెయ్యి వేసుకుందామండి. నెయ్యి మొత్తం హాఫ్ కేజీ తీసుకుంటున్నానండి మొత్తానికి. ఈ నెయ్యి వేడెక్కినాక రవ్వ వేపుకుందామండి. నెయ్యి బాగా వేడెక్కిందండి. ఇప్పుడు రవ్వ వేసుకుందాము ఒక కప్పు. ఒకసారి కలుపుకుందామండి, అడుగంటుకుంటుంది, వేడెక్కింది కదా. ఒకసారి కలుపుకొని ఇంకా మిచ్చం ఉందండి రవ్వ, అది కూడా వేసుకుందాము. చూడండి, 1.5 కప్పు అది కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మొత్తంగా ఆ నెయ్యిలోనే ఫ్రై చేయాలండి. మాడకుండా సిమ్లో ఉందండి. మీడియంగా గోల్డ్ కలర్ వచ్చే వరకు కొంచెం రవ్వ పచ్చి వాసన పోవాలి.
కలపడం మాత్రం ఆపకూడదండి, అలా కలుపుతూ ఉండాలి, అడుగంటుకుంటుంది. నెయ్యి పోసాం కదండి, అందువల్ల కలుపుతూ ఉంటే ఆ నెయ్యికి ఆ రవ్వకి బాగా ఫ్రై అయిపోద్దండి. మంచి ఫ్లేవర్ని ఇస్తుంది నెయ్యి కూడా. మా ఛానల్లో ఏరికనే rava laddu చేస్తున్నానండి, వినాయకుడి పండుగ కోసం చేశానండి. ఆ లింక్ పెడతాను, అది చూడండి. ఇది వచ్చి beetroot rava laddu అండి. చూడండి, ఈ విధంగా మాడకుండా కలుపుకుంటూ ఉండాలండి. సగం వేగిపోయింది, ఇంకొంచెంసేపు వేగాలండి. ఇంకొక 5 మినిట్స్ అట్లా కలుపుకుంటే మనకి రవ్వ వేగిపోద్ది, ఫ్రై అయిపోద్ది బాగా. ఆ తర్వాత మనం బీట్రూట్ జ్యూస్ పోసుకోవాలండి. బాగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుతూనే ఉన్నాను నేను. బాగా కలర్ మారిపోయిందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం బీట్రూట్ జ్యూస్ అండి, ముక్కాలు కిలో చెప్పాను కదండి, అది జ్యూస్ చేసుకుంటే హాఫ్ కేజీ అయింది. దాంట్లో కొద్దిగానే నీళ్ళు పోసానండి, ఎక్కువ నీళ్ళు పోయకూడదు. అది జ్యూస్గా చేసి ఫిల్టర్ చేసి పెట్టుకున్నాను. ఇంతకుముందు ఇప్పుడు యాలక్కాయల పొడి వేద్దామండి. యాలకుల తూలు పొడి కొంచెం వేస్తున్నాను. ఈ రవ్వలోనే కొంచెం కలుస్తుందండి. ఇది వేసుకున్నాక బాగా కలుపుకుందామండి. యాలక్కాయ పొడి వేసాం కదండి, అది ఇది రవ్వ రెండు మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని మనం ఇంకా జ్యూస్ పోసుకోవడమేనండి. మంచి ఫ్లేవర్ని ఇస్తుందండి, బాగా స్మెల్ బాగుంది. ఒకసారి చూశానండి బాగా ఫ్రై అయిందా లేదని.
బాగా ఫ్రై అయిపోయిందండి. ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు బీట్రూట్ జ్యూస్ వేద్దామండి. చూడండి, హాఫ్ కేజీ అర లీటర్ అయింది. చిక్కుగా ఉంది చూడండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా పోసుకొని కలుపుకుంటా ఇంకా కొద్దిగా తర్వాత పోసుకుందామండి, లేదంటే గడ్డ కట్టద్ది. ఈ ఉడుకు మీదే అది కూడా వేస్తే పచ్చి వాసన పోయేస్తుందండి, కలిసిపోద్ది రవ్వలో. చూడండి, ఈ విధంగా అంతా కలిసేటట్టు కలుపుకుంటూ ఉండాలండి. ఈ జ్యూస్కి పచ్చి వాసన ఏమి ఉండదండి, ఈ ఉడుకులోనే వేగిపోద్ది అది కూడా. ఇంకొంచెం పోసేస్తున్నానండి, మిస్ ఉండేది. దీనికి వాటర్తో పని లేదండి, నెయ్యి చక్కెర వీటితో అది rava laddu అవుద్దండి. ఇప్పుడు 1.5 కిలో చక్కెర పోసేస్తున్నానండి. 1.5 కిలో రవ్వ, 1.5 కిలో చక్కెర, 6 లీటర్ బీట్రూట్ జ్యూస్ మూడు వేసి చేస్తున్నానండి. ఈ విధంగా మొత్తం కలపాలండి. దీంట్లో ఉంటే తడే సరిపోద్దండి, చక్కెర కొంచెం కరగద్దు కదండి. దీంట్లో పాలు కూడా పోసేది లేదండి, నెయ్యితోనే పట్టాలి లడ్డూలు, పాలతో కూడా పని లేదు మనకి. బాగా కలపాలండి, మిక్సింగ్ చేయాలి బాగా. చూడండి, ఒక కలుపు కలిసిపోయిందండి బాగా. ఇప్పుడు ఇంకొంచెం చక్కెర వేస్తున్నానండి. మొత్తం 1.5 కిలో, అది 1.5 కప్పు మొత్తం. రవ్వ 1.5 కప్పు వేసాను, ఇది 1.5 కప్పేనండి. మొత్తం 1.5 కిలో అవుతుంది. చూడండి, తడి అనేది పీల్చుకుంటుంది చక్కెర, కరుగుతుంది చక్కెర. షుగర్ అనేది బాగా కరిగి మనకి కొంచెం లడ్డు పట్టడానికి వీలుగా లూస్ అవుతుందండి వేడి మీద చేస్తే. ఇలా బాగా అన్నీ కలిసేటట్టు కలపాలండి బాగా. ఇప్పుడు ఇది బాగా కలిసిపోయిందండి. బాగా కలుపుకుందామండి. బాగా కలిపి ఇప్పుడు మనం ఏపు పెట్టుకున్న నట్స్ ఇందులో వేసుకొని మళ్ళీ కలపాలండి. ఆ ఉండే నెయ్యి కూడా దీంట్లో పోసేస్తాను.
కరెక్ట్ పాకం వచ్చిందండి లడ్డు పట్టడానికి. ఆ నట్స్ వేపి పెట్టుకున్నాను కదండి, అది వేసేస్తున్నాను. నెయ్యి అందులోనే పోసుకున్నానండి. ఇప్పుడు బాగా కలుపుకుందామండి. నట్స్ వేసాం కదా, మూడు వేపిని బాదాం, ముందిరి, కిస్మిస్ అండి. ఇవన్నీ వేసుకున్నాక బాగా కలపాలండి. ఆ రవ్వకి ఈ నట్స్, షుగరు మొత్తం కలవాలండి. ఇప్పుడు దా ఫైనల్ ఇది. బాగా కలుపుకొని లడ్డూలు పట్టుకోవడమేనండి. కాకపోతే వేడి మీద ఉండాలండి. వేడి కదా ఉంది, ఆ వేడి మీద కలుపుతున్నాను. చూడండి, బాగా మిక్స్ అయిపోయిందండి. అంతే అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి తీసి పక్కన పెడతామండి. ఉడుకు మీద ఉంది కదండి, కొంచెంసేపు ఓ 2 నిమిషాలు అట్టు ఉండి మనం లడ్డూలు చేసుకుందామండి. ఇప్పుడు 2 నిమిషాలు అయిందండి. ఇప్పుడు కూర్చొని ఒక్కొక్కటిగా లడ్డు పట్టుకుందామండి. మీకు కానీ లడ్డు రాకపోతే కొంచెం నెయ్యి అద్దుకోండి. అదిగో నెయ్యి వేసుకుంటున్నాను. ఈ నెయ్యితోనే కలుపుకొని మనం పట్టుకోవాలండి లడ్డూలు. ఇంకా లూస్ అవుతుందండి ఇలా ఈ విధంగా కలుపుకుంటే. చూసారా, ఈ విధంగా లడ్డు పట్టే కన్సిస్టెంట్గా ఉందండి. బాగా లూస్ అయింది, మెత్తంగా ఉంది రవ్వ. ఇప్పుడు మనం ఒక లడ్డు పట్టుకోవాలండి నెయ్యి అద్దుకొని చేతికి. చూడండి, నెయ్యి రాసుకున్నాను చేతికి. అందుకోండి, చూసారు కదండి. ఈ విధంగా పాలు నీళ్ళు ఏం అవసరం లేదండి. నెయ్యితోనే ఉండే పాకంతోనే పట్టాలి మనం.
ఈ లడ్డూలు మనకు కావాల్సిన సైజులో చేసుకోవచ్చండి. నేను ఒక మనిషి తినే వాళ్ళకు ఒక్కొక్కటిగా గుడిలో ఇవ్వాలని చేస్తున్నానండి. ఈ విధంగా ఒక్కొక్కటి చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకుంటే మనకి ఈ సైజులో 150 వచ్చినాయండి నాకు 1.5 కిలోకి. కాకపోతే ఇది చేయడానికి 2 గంటలు అయిందండి నాకు లడ్డూలు చేయడానికి. నిదానంగా చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. నేను ఈ వీడియో ఎక్కువ చూపించలేదండి, స్టార్టింగ్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. లడ్డూలన్నీ చేసినాక మిగతాది మనం చూద్దామండి. చూడండి 3 అయ్యాయి. బాగా అధిక మంది చేయాలండి. 4 అయినాయి. ఇదిగోండి ఐదవది. మొత్తం చేసినాక మిచ్చం చూపిస్తానండి. ఇదిగోండి మన కలర్ఫుల్గా లడ్డూలు రెడీ అయిపోయినాయండి. మొత్తం 150, 1.5 కిలో క్వాంటిటీ. చూసుకోండి ఎంత కలర్ఫుల్గా ఉందో beetroot rava laddu. ఈ విధంగా మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. బెల్ బటన్ నొక్కితేనే మా వీడియోలు వస్తాయండి. ఖచ్చితంగా తప్పకుండా బెల్ బటన్ నొక్కండి. చూశారు కదండి, కలర్ఫుల్గా ఉంది rava laddu, beetroot rava laddu. సరే ఉంటానండి, నెక్స్ట్ రెసిపీలో మళ్ళీ కలుద్దామండి.